Welcome back to my channel అండి. ఈరోజు మార్నింగ్ వ్యూ. ఈరోజు లెగడం అయితే లేట్ అయిపోయింది, ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది టైం అయితే. ఈ టైంలో వ్యూ అనమాట. కానీ చాలా చల్లగా ఉందండి. నైట్ కూడా బాగా వర్షం పడింది విజయవాడలో అయితే. మా విండోలోంచి వ్యూ అయితే ఇదండి. ఇంకేముంది, పనులన్నీ స్టార్ట్ చేసేసుకోవాలి. నేను రాత్రి అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కదా, ఇప్పుడు తోమిన అంట్లు ఉన్నాయి కదా, అవన్నీ సదిరేసుకుంటానండి. ఇంకా ఒకదాని ఎమ్మటి ఒకటి పని చేసేసుకోవాలి. ఇప్పటికే లేట్ అయిపోయింది. నేను టిఫిన్కి చేసే లోపల హడావుడి అయిపోతుందండి. నేను ఎప్పుడైనా కొంచెం ముందు ఫైవ్ ఓ క్లాక్కి లేచి చేస్తేనే ఫ్రీగా ఉంటుంది, లేకపోతే అంతా హడావుడే ఉంటుంది. ఎందుకంటే నేనే బట్టలు పిండుకుంటాను కాబట్టి హడావుడి అయిపోతుంది. ఇక్కడ చూసారా, నేను గిన్నెలన్నీ సదిరేస్తున్నాను. అస్సలు ఓపిక లేదు, అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు, అసలు లెగబుద్ధి కాలేదండి. అందుకని లేట్ అయిపోయింది. కొంతసేపు పడుకుందాం కొంతసేపు పడుకుందాం అని కేటాయించేశాను. ఇంత టైం అయిపోయింది, అప్పటికే ఆరైంది టైము. ఇంక ఇవన్నీ సదిరేసి వ్యూ అయితే చూసారా అండి, మబ్బు అయితే మస్తు పట్టేసిందండి కొండపైన, చాలా మబ్బు పట్టింది. ఈ సన్నజాజి చెట్టు దగ్గర అయితే మంచి స్మెల్ వస్తుందండి పొద్దున ఇలా గాలి వచ్చేటప్పుడైతే. ఇంక కడిగేద్దామనేసి వాటర్ అయితే పట్టాను. ఇక్కడైతే బట్టలు నానపెట్టాను రాత్రిపూటే. ఇదంతా వర్షం పడింది కదా, మొత్తం దుమ్ము దుమ్ముగా ఉందండి. ఫస్ట్ ఇదైతే కడిగేసుకుందామనేసి కడిగేసుకుంటున్నాను. ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టానండి, డైలీ వ్లాగ్ కదా, ఎక్కువసేపు వచ్చేస్తుంది. అంతసేపు కూడా చూసినా మీకు కూడా బోర్ కొట్టిద్ది అనేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నాను. ఈరోజు రెసిపీస్ అయితే చాలా బాగుంటాయండి. బంగాళదుంప పచ్చిమిర్చి వేసి చేశాను, చాలా బాగుంటుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియోనైతే చూడండి. ఒకసారి ట్రై చేసి కూడా చెప్పండి, నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి కూడా చెప్పండి, కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోని అవసరం లేదు, క్లిక్ చేయకండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఇప్పుడిప్పుడే వ్యూస్ అనేది వస్తున్నాయండి. ఇలానే ఇంకా పెంచుకుంటూ పోవాలి వ్యూస్ అనేవి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను ముగ్గు కూడా వేసేసుకుంటున్నానండి. అసలైతే మార్నింగ్ లేచి పూజ చేసుకుందాం అనుకున్నాను, కానీ అసలు ఎందుకో హెడేక్ బాగా వస్తుంది. అసలు ఫోన్ ఎక్కువ చూడనండి, ఈ వ్లాగ్స్ వల్ల ఎడిటింగ్ చేయాలి కదా, అలా చూడడం బట్టి కొంచెం హెడేక్ అయితే ఎక్కువ వస్తుంది. అందుకనే లెగబుద్ధి కూడా కాలేదు. ఈ మార్నింగ్ ఏమో వర్షం పడడం వల్ల, చల్లగా ఉండడం వల్ల క్లైమేట్ అయితే అస్సలు ఓపిక అయితే ఉండట్లేదండి. అందులో మా పాప విసిగిస్తూ ఉంటుంది, నైట్ తొందరగా నిద్రపోరు పిల్లలు, ఇదే చికాకండి. ఇక్కడ చూసారు కదా, నేను ముగ్గు కూడా వేసేసాను, అయిపోయింది. నాకు ఎక్కువైతే ముగ్గులు అయితే రావండి, నాకు వచ్చిన నాలుగైదు ముగ్గులే వేస్తూ ఉంటాను. ఇప్పుడు ఎలా వేసానో కూడా ముగ్గు చూపిస్తాను.
చూసారా అండి, పద్మం ముగ్గులాగా వేసుకున్నాను నేనైతే ఇంటి ముందు. ఇప్పుడైతే బియ్యం కడిగేస్తానండి, బియ్యం పోసుకుంటాను. ఇది ఆ డబ్బా అయితే నేను డీమార్ట్లో తీసుకున్నానండి, బాగుంది. ప్లాస్టికే, టప్పర్ వేర్ అయితే కాదు, కానీ సీలింగ్ అయితే చాలా బాగుందండి, టైట్గా ఉంటుంది మూత కూడా బాగుంది. నేను పిండి పట్టుకున్నప్పుడు వేసుకోవచ్చని తీసుకొచ్చాను, కానీ కొంచెం పెద్దగా అయిపోయింది ఫ్రిడ్జ్లో అనేది. సరేలే బియ్యమైనా పోసుకోవచ్చు కదా అట్లా అనేసి అట్లా పెట్టేసుకున్నాను దానికోసం అనేసి. ఇప్పుడైతే బియ్యం కడిగేసి స్టవ్ పైన అయితే పెట్టేస్తానండి. చూసారు కదా, బియ్యం అయితే కడిగేసాను. ఇప్పుడు మూత పెట్టి పక్కకు పెట్టేస్తాను, ఒక పది నిమిషాలు అలా నాననిస్తానండి. ఇక్కడైతే నేను రసం, టమాటా రసం చేస్తున్నాను, చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఆల్రెడీ నీళ్ళైతే తీసేసుకున్నాను. ఈ కరివేపాకు కొత్తిమీర వేసే కడిగేసి దాంట్లో వేసేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. మా అమ్మమ్మ చేసేది ఈ రసం అనేది చాలా బాగా చేస్తుంది అమ్మమ్మ. ఇంకా తను చూపించింది అప్పటి నుంచి ఇదానే ఇలానే చేస్తాను, ఎవరు ఎన్ని చెప్పినా కూడా. ఒక్కొక్కసారి చేస్తాను కానీ మార్చి నాకు అంత రుచి అనిపించదు, ఎందుకు ఇదే అలవాటైంది కాబట్టి నోటికి ఇదే బాగుంటుంది అని అనిపిస్తుంది. కొంచెం నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని వేసేసాను. ఇక్కడ ఫోర్ నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి తప్పకుండా ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రసం ఒకవేళ మీరు ట్రై చేసి చూసారనుకోండి, బాగుందంటే కామెంట్ బాక్స్లో చెప్పండి తప్పకుండా. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి, నేను చెప్పడం అని కాదు, బాగుంటాయి రెసిపీస్ అయితే. మా ఇంట్లో వాళ్ళకి అందరికీ బాగానే నచ్చుతాయండి, మరీ అంత బ్యాడ్గా అయితే చేయను. ఇలా మధ్యలో కట్ చేసేసి వేసేసుకుంటాను. ఈ కొంచెం టమాటా ఉంచాను కదా, నేను తాలింపులో వేస్తానండి. ఇప్పుడు ఇందులో వేసేటివి ఉన్నాయి కొంచెము, అవైతే చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెం ఒక రెండు స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి మామూలుగా కలిపేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే అండి. ఇది ఎంతవరకు మరగాలి అని అంటున్న అనుకున్నప్పుడు ఇదైతే టమాటాలు మనకి ఇట్లా మెత్తగా అయిపోతే చాలండి, అంతవరకు ఉడకబెట్టుకుంటే చాలు. మనకి నీళ్ళు కూడా కొంచెం తగ్గుతాయి అన్నమాట మరగడం వల్ల. ఇప్పుడైతే బియ్యము స్టవ్ ఆన్ చేశాను, రసం కూడా ఆన్ చేశానండి. రెండు స్టవ్ల మీద పెట్టేశాను. కొంచెంసేపు అయిందండి, అలా కూర్చున్నాను కాసేపు అయితే రిలాక్స్గా. ఇప్పుడు చూసారా అన్నం అయితే అయిపోవచ్చింది. ఇప్పుడైతే గంజి అయితే వంపేసుకుంటాను. ఇంకా ఏమో అండి, కొంచెం ముందు లెగుస్తేనే కొంచెం బిజీ వర్క్ లేకుండా ఈజీగా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడైతే రసం అయితే మసులుతుంది. మేమైతే ఇట్లా అంటాము. చూసారు కదా, ఇలా అవుతుంది. ఇంకొంచెం సేపు ఉండాలండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినా టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, కొత్తిమీర ఆకు కాదు, కొత్తిమీర కాడలు వేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందండి రసానికైతే. ఇక్కడ చూసారా, అన్నం గంజి వంపేసి చిన్న స్టవ్ పైన పెట్టాను. ఇక్కడ రసం పెట్టేశాను. ఇల్లు చూసారా అండి, నేను నిన్న వర్షం పడింది కదా, పాప బట్టలు ఆరలేదు, అందుకనే హ్యాంగర్కి అయితే పెట్టేశాను, చిన్న పాప బట్టలే కాబట్టి. ఇప్పుడు వాటన్నిటిని మడత పెట్టేసి అన్నేసి పక్కంతా దులిపేసి సదిరేసుకుంటాను. ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉందండి, మధ్యలో ఇగ్నోర్ చేసేయండి, ఏమనుకోవద్దు. ఊరికే స్టాప్ చేసి ఇవ్వడం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. చిన్న పాప కూడా ఉంది కదా, అందుకనే వాయిస్ ఓవర్ ఇచ్చేద్దామని ఇచ్చేస్తున్నాను. ఎక్కడైనా నాయిస్ లాంటిది వినపడితే మాత్రం ఇగ్నోర్ చేసేయండి తప్పకుండా. ఆల్రెడీ కట్ చేసి ఇస్తున్నాను, కానీ మళ్ళీ నేను ఇస్తున్నప్పుడు మళ్ళీ రిపీట్ అవుతూనే ఉన్నాయండి. వాళ్ళు వీళ్ళు వెళ్తూనే ఉంటారు కదా, అది మాత్రం తప్పట్లేదు ఆ సౌండ్స్ అయితే. నిన్నైతే మరీ ఘోరం అండి, నేను ఫైవ్ టైమ్స్ వరకు ఇచ్చాను వాయిస్ ఓవర్ అయితే, అసలు చాలా విసుగు వచ్చేసింది. ఇంకా లాస్ట్లో అసలు ఇంకా చిరాకు వచ్చేసి మొత్తం ఇంకా రన్నింగ్ ఇచ్చేసాను వాయిస్ ఓవర్ అయితే. ఇలానే ఉంటుంది కష్టాలైతే, ఎడిటింగ్ ఒక కష్టము, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఒక కష్టము, వ్యూస్ మాత్రం రావట్లేదండి. తప్పకుండా ఈ కష్టానికైనా వ్యూస్ రావాలి, లైక్స్ వస్తాయని అనుకుంటున్నాను. కామెంట్ చేయండి తప్పకుండా, మీకు ఈ వీడియో నచ్చితే బాగుంది అనేసి కామెంట్ చేయండి. ఏదైనా మార్చుకోవాలి అనుకున్నప్పుడు కూడా అది కూడా చెప్పండి, మిస్టేక్స్ ఏమైనా ఉన్నా కూడా చెప్పండి. ఇంతేనండి, ఇంకా మేమేమి అడగట్లేదు నేనైతే. అంటే మీరు చెప్పబట్టే కదా మేము కూడా తెలుసుకొని ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అని అనుకుంటాను. ఇక్కడైతే నేను బెడ్షీట్స్ మొత్తం దులిపేస్తున్నానండి మొత్తము. ఇది బెడ్షీట్ కూడా మొత్తం తీసి దులిపచ్చండి, కాకపోతే నాకు జరపడం అయితే రాదండి, చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది మంచం అయితే అసలు జరగదు కూడా. ఇంక అందుకనే అలానే ఉంచేసి ఆ మూలలు అన్నీ దులిపేసుకుంటాను. నైట్ మాత్రం దులిపేస్తాం మంచిగా నీట్గా. ఒక్కొక్కసారి అలా వేయంగానే దిండ్లు కరెక్ట్ పడతాయి, ఒక్కొక్కసారి పడవండి, తప్పకుండా పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళు లేసి వెళ్ళారు కాబట్టి బయటికి ఇక వచ్చేసారండి. మా పాప మా హస్బెండ్ ఇద్దరు వచ్చారు. ఊరికే అలా ఒక ట్రిప్ అయితే వెయ్యాలి తనకి బండి మీద. ఇలా అయితే సదిరేసుకున్నానండి. ఎప్పుడైతే ఇల్లు ఊడుస్తానో, ఇల్లు ఊడ్చేటప్పుడు ఎన్నిసార్లు తిరుగుతుందో మా పాప అయితే. వద్దే ఇక్కడ కూర్చోవే అంటే అసలు కూర్చోదు, బయట ఉండవే అంటే అసలు ఉండదు. ఇదేనండి ఇంకా అసలు టవల్ తీస్తారు, తుడుచుకుంటారు, అక్కడే పెట్టేస్తారు. ఇంకా మడత పెట్టి అక్కడ పెడదామని అనుకోరు, బయటైతే వేయరు. ఇంకా నేనే చేసేసుకోవాలి. ఇక్కడైతే ఇల్లు కూడా ఊడ్చేస్తున్నాను.
ఇంకా ఎలాంటి వీడియోస్ కూడా కావాలో కూడా కామెంట్ చేయండి. ఈవినింగ్ రొటీనా, ఆఫ్టర్నూన్ అలాంటివి చూస్తున్నానండి, ట్రై చేస్తున్నాను. మా పాపతో ఎలా స్పెండ్ చేస్తున్నా అలాంటి వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. కాకపోతే వ్యూస్ ఎలా వస్తాయని ఆలోచిస్తున్నాను అంతే అండి, వేరేది ఏమీ లేదు. ఇక్కడ చూసారు కదా, రసం అయితే అయిపోయింది. చూడండి, ఇట్లా మన టమాటా పట్టుకొని నొక్కితే కొంచెం చిదిపితే అదే ఏమంటారు ఉడికిపోయినట్టయితే కట్టేసేసుకోవచ్చు. ఇక్కడ రెండో రూమ్ కూడా ఉడిచేస్తున్నానండి. ఇప్పుడు వీడియోస్ తీయాలి కాబట్టి లేట్ అవుతుంది వర్క్ అనేది. ట్రైపాడ్ సెట్ చేసుకోవడము, ఫోన్ సెట్ చేసుకోవడము, ఒకవేళ ఫోన్ పడిపోయిద్దని భయము ఒక పక్కన, హడావుళ్ళు పెట్టేస్తాం కదా ట్రైపాడ్కి, ఒక్కొక్కసారి లూజ్ అయ్యి ఇట్లా పడిపోతూ ఉంటుంది. ట్రైపాడే పాప తగిలి పడిపోతూ ఉంటుంది, అదే టెన్షన్ అండి. అట్లా లేట్ అవుతూ ఉంటుంది. మామూలుగా చేసుకునే వర్క్ అయితే ఈజీగా అయిపోతుంది. వీడియోస్ ఇలాంటివి ఏం చేయకపోతే మాత్రం ఈజీగానే అయిపోతుంది, కానీ ఇలా చేసేటప్పుడే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను అయిపోయినాయి కాబట్టి నేను ఆలుగడ్డ ఫ్రైలో పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ఒక్కసారి చెయ్యండి. ఎప్పుడు ఎండి కారమే వేయకుండా ఇలా పచ్చిమిర్చి కారం వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి కారం వేసి చేసే రెసిపీస్ చాలా ఉన్నాయండి, చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేస్తే దాని రుచి అనేది తెలుస్తుంది మీకు ఎప్పుడైనా. ఇక్కడ నేను ఆనియన్ అనేది కట్ చేసేసుకున్నాను. సరే ఇంకా లేట్ అయిపోతుంది కదా అన్నట్టుగా మీకు కూడా వీడియోలో ఎక్కువ లెంత్ కాకుండా నేను అదంతా పొట్టు, ఆలుగడ్డ పొట్టు, ఈ ఉల్లిపాయ పొట్టు అంతా తీసేసుకొని నీళ్ళల్లో వేసేసుకున్నానండి. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉన్నట్టు అనిపిస్తుంది మీకు, అలా అనిపిస్తే మాత్రం చెప్పండి. స్లోగా పెట్టాలా, ఇట్లా బాగానే ఉంది అన్నప్పుడు ఓకే, ఒకవేళ స్లోగా పెట్టమంటే స్లోగా పెట్టేస్తాను. లెంత్ ఎక్కువగా ఉన్నాయని కూడా చూడండి ఒకసారి, లెంత్ ఉన్నాయా లెంత్ లేవా అలా కూడా చూడండి. లెంత్ అయితే కొంచెం అనిపిస్తుంది, ఇంకా కట్ చేయలేమండి వీడియో అయితే, ఇవన్నీ చూపించాలి కాబట్టి మరీ ఇంత లెంత్ అయితే వస్తుంది. అసలైతే వీడియో అయితే మొత్తం తీసుకుంటే మాకు వన్ అవర్ అవుతుంది. వన్ అవర్ని ఈ మినిట్స్కి చేస్తాను నేనైతే. ఇప్పుడైతే ఆలుగడ్డ కూడా కట్ చేసేసుకున్నాను కదా, స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకున్నాను, ఇందాక కట్ చేసిన ఉల్లిపాయ కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. సేమ్ నేను చూపించినట్టు చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ అయితే. మీరు తప్పకుండా కామెంట్ చేస్తారు, అక్క చాలా బాగుంది అన్నట్టుగా కామెంట్ చేస్తారు. నచ్చకుండా అయితే ఉండదండి, ఆలు అంటే చాలా ఇష్టం చాలా మందికి. ఇక్కడైతే నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. ఒకవేళ తినని వాళ్ళు ఉంటే వదిలేసేయండి, తినేవాళ్ళు ఉంటే తప్పకుండా వేసుకోండి.
తింటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది వేసుకుంటే, అంతే. ఇంకా అంతకు మించి ఏం లేదు. కొంతమందికి ఇష్టం ఉంటాయి, ఇష్టం ఉండవు కదా, అలా అనమాట. ఇక్కడ కరివేపాకు కూడా వేసుకున్నాను కొంచెము, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని కలుపుకుంటున్నాను. మీరైతే ట్రై చేయండి రెసిపీని అయితే చూసేసి. ఆలుగడ్డ ముక్కలు కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నానండి, కట్ చేసినవి. ఒకసారి మంచిగా కలిపేసుకుంటున్నాను కలిసేలాగా. ఎండి కారం బదులు పచ్చిమిర్చి కారం అండి, అంతే. దాని అలాంటిది ఏం లేదు. ఇంకా చూసారు కదా, నేను మూత అయితే పెట్టేసుకుంటాను, కొంచెం గ్యాప్ ఇస్తాను. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చిని కూడా మిక్సీ పట్టేసుకున్నాను. కచ్చా పిచ్చాగా అంటారు చూసారా, కొంచెం అక్కడక్కడ కనపడేటట్టుగా పట్టుకొని మరి పేస్ట్ లాగా చేసేయద్దు. ఇక్కడైతే రసాన్ని అయితే నేను అదేంటి చూద్దాము, ఉడికింది కదా, చల్లారిపోయింది కాబట్టి ఇప్పుడైతే మొత్తం పిండేద్దాం అనేసి చూస్తున్నాను. ఆ టమాటా ముక్కలు అవన్నీ ఉంటాయి కదా, కొంచెం మనం రసం అయితే పిండేసుకోవాలి. అక్కడక్కడ చేయి కాలుతూ ఉంటుంది కానీ కొంచెం మరీ అంతైతే చల్లారిపోదు, లైట్గా వేడైతే ఉందండి. ఇప్పుడైతే వాటన్నిటిని అయితే ఇట్లా తీసేసుకుంటాను, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను ఆ తొక్కులన్నీ. ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, మీకైతే మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నేను చెప్తున్నాను కాదండి, వాళ్ళే అంటారు చాలా బాగుందనేసి. ఈ రెసిపీని ఎవరు చూపించలేదు కూడా ఇలా అనేసి యూట్యూబ్లో. అందరూ మిరియాలు వేయడము అలా వేసి చూపించారు, కానీ ఇలా ధనియాలు వేసి ఇలా చూపించలేదు. నేను తాలింపుకి అయితే రెడీ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకున్నాను, కరివేపాకు, ఎండుమిర్చి, టమాటా, అంతేనండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో ఆయిల్ వేడెక్కంగానే వెల్లుల్లిపాయలు వేసాను. ఒకసారి కలిపేసుకుంటానండి. ఇక్కడ ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసేసుకుంటున్నాను. స్టీల్ గిన్నె కదండి, తొందరగా హిట్ ఎక్కిపోతుంది, మనం వేయలేదంటే మాడిపోతుంది అనమాట. ఇంకా నాకు స్టీల్ గిన్నెలోనే అలవాటు, స్టీల్ గిన్నెలే ఉన్నాయి. కానీ అంత పలసగైతే ఏమి ఉండదు, కొంచెం మందంగానే ఉంటుంది. ఇప్పుడైతే ఎండుమిర్చి వేసేసాను, కరివేపాకు కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. టమాటాలు కూడా వేసానండి. ఇవి టమాటాలు అనేవి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. కొంచెం సాఫ్ట్ అయితే చాలండి, మరీ ఎక్కువ ఇది అవ్వనవసరం లేదు. ఒకసారి కలిపేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. రసము, ఈ ఆలుగడ్డ ఫ్రై రెసిపీ చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే.
ఇక్కడైతే నేను మెంతి పొడి అయితే వేస్తున్నాను. జీలకర్ర మెంతులు వేయించుకున్నది పొడి అయితే వేస్తున్నాను. మనం ఇందాక తీసి పెట్టుకున్న రసం ఉంది కదండి, ఆ రసాన్ని కూడా ఇందులో వేసేసుకుంటాను. ఇంకా కావాలంటే మీరు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే బాగుంది, అన్నీ సరిపోయాయండి. ఇక్కడ కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా. ఇంకా మరగడము అలా ఏం అవసరం లేదు. తాలింపు వేసేసా, మూత పెట్టేసినట్టే ఉంటుంది. ఇప్పుడైతే ఆలుగడ్డ ఫ్రైని చూద్దామండి. అయిపోయింది కదా, చాలా వరకు ఫ్రై అయింది. ఇంకా లాస్ట్ స్టేజీలో కారం ఎప్పుడైతే వేస్తామో నేను పచ్చిమిర్చి పేస్ట్ కూడా అప్పుడే వేస్తాను. కొంచెము ఉంచుకోండి దాంట్లో, అంటే దా స్పైసీని బట్టి కొంచెం వేసుకొని చూసిన తర్వాత పచ్చిమిర్చికి ఎండు కారంకి చాలా తేడా ఉంటుంది కాబట్టి అలా అంటున్నాను. ఒకసారి చూసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు కావాలంటే. ఒకేసారి వేస్తే ఎక్కువ అయిపోయింది కదా స్పైసీ అనేది, అప్పుడు తినలేరు. అట్లనే సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకోండి. మరీ ఎక్కువ కలిపిన ఆలుగడ్డ ఇప్పుడు మెత్తగా అయిపోతుందండి, మెత్తగా చితిపినట్టు అయిపోతుంది. అట్లా ఎక్కువ కలపకుండా లైట్గా పై పైన కలిపేసుకోండి. నేనైతే ఇక్కడ టేస్ట్ చూసాను, అంతా సరిపోయిందండి. కారం ఉప్పు అన్నీ సరిపోయాయి. లాస్ట్లో ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉంచేసుకుంటాను. ఇప్పుడు చూసారు కదా, అయిపోయింది. ఆ టూ మినిట్స్ కూడా అయిపోయింది. ఒకసారి కలిపేసుకుంటానండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా దింపేస్తానండి, కట్టేస్తాను స్టవ్ అయితే. ఎంతో సింపుల్గా ఉండే టేస్టీగా ఉంటుందండి రెసిపీ అనేది, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి రెసిపీని అనేది. ఇంకా ఈ ఇప్పుడు వంట అయితే అయిపోయింది. ఇది చూసారా, బట్టలు అయితే ఎదురు చూస్తున్నాయి నా కోసం అయితే, ఎప్పుడు పిండుతావు అన్నట్టుగా. ఇప్పుడు ఆ బట్టలు అయితే పిండేయాలండి. ఎండ అయితే కొడుతుంది కొంచెం అయితే, సన్ రైజ్ అయితే వచ్చేసింది, ఎండ అయితే కొడుతుంది. బట్టలు పిండేశాను, ఆ కర్రీ కూడా అయిపోయింది కదా, బట్టలు పిండేసి ఇప్పుడైతే ఎండేసుకుంటున్నాను బట్టలు. మా హస్బెండ్ టీ పెట్టారండి ఈరోజు, కొంచెం పెట్టమంటే లేట్ అయిపోయింది, పెట్టు అంటే పెట్టారు. చాలా బాగా పెడతారు మా హస్బెండ్ టీ అయితే. ఆ టీ తాగేసి బట్టలు అయితే ఎండేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి హెల్ప్ చేస్తారండి, ఒక్కొక్కసారి హెల్ప్ చేయరు. అలా అని కాదు, తనకి వచ్చే పని అయితే చేసేస్తారు, అట్లా అని కాదు. ఇంకా చూసారా ఎన్ని బట్టలు అయినాయో. మా పాప ఇప్పడము, తడిలో తడవడం, వర్షంలో ఇప్పడం, వేరే బట్టలు వేయడం, ఇన్ని బట్టలు అయిపోయాయండి. ఇంకా హడావుడి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నాను, సింపుల్గా అయ్యేది. రవ్వ ఉప్మా అంటారు కదా, గోధుమ రవ్వ, అది బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నాను. ఇక్కడ నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ అయితే తీసేసుకుని కట్ చేసుకుంటున్నాను. కొంచెం అల్లం అండి అది.
అల్లం వేస్తే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు, అంతే. అన్నీ ఇష్టం ఉండాలని లేదు కదా. ఇక్కడ ఉప్మాకి మాత్రం నెయ్యి తినే వాళ్ళు ఉంటే ఒక్కసారి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పైన నెయ్యి వేసేదానికన్నా హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అట్లా వేయించుకొని ఉప్మా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. నేనంటే తిననండి. ఇక్కడైతే పోపు అయితే వేసేసుకున్నాను, ఆయిల్ పెట్టేశాను, అన్నీ వే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇక్కడైతే రవ్వ చూసారా, ఒక కప్పు తీసుకున్నాను. ఈ రవ్వ ఉప్మా మాత్రం తప్పకుండా కొలత ప్రకారమే చేస్తారండి. అంత సింపుల్గా అయితే వచ్చేసేది నాకైతే, సేమియా ఉప్మా లాగైతే రాదు. ఇప్పుడైతే ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ అయితే తీసుకుంటున్నాను. త్రీ కప్స్ వాటర్ అయితే సరిపోతుంది ఒక కప్పు రవ్వకి. అంటే లూజ్గా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో అయితే నేను రెండు టేబుల్ స్పూన్స్ ఉప్పు అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. బయట నాయిస్ ఏదో వస్తు నాయిస్ రావడం వల్ల నేనైతే ఆఫ్ చేసి ఇస్తున్నానండి రికార్డింగ్ అయితే. ఇప్పుడు చూసుకోండి, సిమ్లో పెట్టేసుకొని రవ్వ వేసుకుంటూ కలిపేసేసుకోండి. ఇంకా ఏదో ఒక సౌండ్స్ వస్తూనే ఉన్నాయండి, ఇంకా కట్ చేయలేకపోతున్నాను నేనైతే. చూసారు కదా, ఇలా ఉప్మా వేసేసి కలిపేసేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు నెయ్యి మాత్రం తినే వాళ్ళైతే రవ్వతో నెయ్యితో నెయ్యి వేసి రవ్వ వేయించుకున్న తర్వాత ఉప్మా చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా బబ్బుల్స్ వచ్చినప్పుడు మూత పెట్టి బంద్ చేసేయండి స్టవ్ అయితే. చాలా బాగుంటుంది మనం తినే టైం కల్లా. ఇక్కడైతే మా హస్బెండ్కి హడావుడి అయిపోయింది. ఇప్పుడు లంచ్ బాక్స్ పెట్టేసే పెట్టేసే అంటున్నారు. టిఫిన్ కూడా బాక్స్ పెట్టేయమన్నారు. అన్నీ సదిరేసానండి. ఆలుగడ్డ ఫ్రై, నిన్న చేసిన టమాటా పచ్చడి, రసము, దాని పెరుగులోకి అన్నము, టిఫిన్ కూడా బాక్స్లో పెట్టేయమన్నారండి. ఇదేనండి ఇంకా వ్లాగ్ ఇంతటితో ముగిద్దాం అనుకుంటున్నాను ఈరోజు వ్లాగ్ అయితే. Thank you for watching అండి.